ఉగ్రవాదుల తిరిగి చర్యకు బలైన అమాయకులకు ఆత్మ శాంతించాలంటూ సాయినగర్ వాసుల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరిగింది. ఏదైతే ఉగ్రవాదులు పర్యాటక కేంద్రాలు అభివృద్ధి చెందుతున్నాయనే దృష్టితో వీరి ఆర్థిక పరంగా భారతదేశాన్ని నాశనం చేయాలని సంకల్పం కట్టుకొని పాకిస్తాన్ పెంచిన తీవ్రవాదులు టీఆర్ఎఫ్ టెర్రరిస్టులతో ఒక పిరికి పంద చర్య చేసి అమాయకులను మరి మీరు మీ పేరు హిందువులా అని అడిగి మరీ చంపడం జరిగింది. దీన్ని యావత్ భారతదేశం తీవ్రంగా ఖండిస్తుంది. ప్రతి చోట ర్యాలీలు, నిరసనలు, పాకిస్తాన్ యొక్క ఫ్లాగ్ ఎన్నో అజిటేషన్స్ చేస్తున్నారు. ఇప్పటికైనా భారతదేశం ఎవరైతే ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడ్డ తీవ్రవాదులను పట్టుకొని వారిని శిక్షించాల్సిందిగా మేము కోరుతున్నాం. అటువంటి దుర్మార్గులను అంత ఆషామాషి చంపకుండా వారిని కూడా హింసించి చంపాలని మేము ప్రభుత్వాలను కోరుతున్నాం. Pakistan down down, Pakistan, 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 Pakistan. Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key.
జై బోలో భారత్ మాతా కి.